సిట్టింగ్ ఎంపీలు దూరంగా ఉన్నారు మిగతా ఎంపీల గురించి తెలియదు కానీ విజయవాడ పార్లమెంట్ లో అయితే టోటల్ గా సిక్స్టీ పర్సెంట్ టీడీపీ ఖాళీ చేసేస్తాం దాంట్లో డౌట్ లేదు సార్ ఇందాక మాట్లాడుతూ బోండా ఉమా గారు వైఫ్ కి మేయర్ అభ్యర్థి ప్రమాదం అని చెప్పారు ఏం సార్ ఈ క్వశ్చన్ చంద్రబాబు గారు అడగా ఆయన చెప్పిన మాట మీకు చెప్ప ఇవాళ వరకు నేను ఎక్కడ కూడా ఎంత అవమానాలు నేను రివీల్ చేయరా మీకు కూడా తెలుసు సార్ ఆయన అన్నమాట అది బోండా అమ్మ గారి వైఫ్ ని పెడతారంట నిజమేనా అని అడిగారు నన్ను ఇదే క్వశ్చన్ నాకు తెలియదు సార్ నేను అసలు దాంట్లో ఇన్వాల్వ్ అవ్వలేదు అన్నా కాదు కాదు అది చేస్తే చాలా ప్రమాదం నువ్వు ఇమీడియట్గా మీ అమ్మాయిని పెట్టని చెప్పి పంపించారు నన్ను ఢిల్లీ నుంచి విజయవాడ పంపించారు ఆయన ఈ పాట ఇవాళ్ళ వరకు నేను ఎవరికి చెప్పలా ఇంక్లూడింగ్ నా సొంత కుటుంబం అని చెప్పలేదు అరవై పర్సెంట్ తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ జిల్లాలో ఖాళీ అవబోతుంది ఏదైనా జగ నేను జగన్ గారితో కలిసి ప్రయాణం చేయడానికి నిర్ణయించుకున్నా ఆఫ్టర్ మై రిజ్యుక్రేషన్ నేను మానసిక వ్యభిచారం చేయను కొంతమంది లేదా మీకు అర్థమవుతుంది ఎవరో కాబట్టి నేను నేను రాజీనామా చేసి వచ్చి ఆయనతో సేల్ చేయడానికి ఆయనతో పాటు సేల్ చేయడానికి పేద ప్రజలకి ఆయన అండగా ఉండే తీరుకు నాకు నచ్చింది కాబట్టి ఆయనతో పాటు నేను నడుస్తానికి నేను సిద్ధపడ్డాను ఆయన ఏదో ఇస్తే ఎంపీగా పోటీ చేయమంటాడా ఖాళీగా ఉండమంటాడా పార్టీ చూసుకోమంటా విజయ ఎన్టీఆర్ జిల్లాలో ఆయన ఇష్టం ఆయన ఆయనకు వదిలేసాం సరే అవన్నీ చెప్తాం ఒకటేది చెప్పనా ఇప్పుడు లోకేష్ గారు పాదయాత్ర ఏంటి ఏంటో ఎవరైట్ ఉందా పాదయాత్ర చేయడానికి ఆయన నేను గెలిచిన ఎమ్మెల్యేనా గెలిచిన ఎంపీనా ఏం ఉంది అంటే చంద్రబాబు నాయుడు గారి కొరుకు కాబట్టి ఓడిపోయినా గెలిచినా నువ్వు అయినా సరే పార్టీ నీ మీ నాన్నగారిది కాబట్టి నువ్వు ఏదైనా చేస్తావా ఏం త్యాగం చేసావు ఈ సమాజం కోసం ఈ రాష్ట్రం కోసం నువ్వు ఒక ఎంపీ వచ్చి నువ్వు ఓడిపోయిన ఎమ్మెల్యే నువ్వు ఒక ఎంపీ వచ్చి నీకు రావాలా గెలిచిన ఎంపీ యాంటీవేవిలో గెలిచిన ఎంపీ నీ యుగాలలో నేను పాల్గొనాలా ఎట్లా పాల్గొంటాను ఏం ప్రోటోకాల్తో పాల్గొంటా నువ్వు నువ్వు ఆఫ్టర్ ఆల్ ఓడిపోయిన ఎమ్మెల్యే నా ముందు ఆఫ్టర్ ఆల్ పార్టీ రిసోర్సెస్ వాడుకున్నావు పార్టీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాడుకున్నావు మీ నాన్నగారి పొలుకుబడి వాడుకున్నావు మీ తాతగారి పొలుకుబడి వాడుకున్నావు అన్ని వాడుకుని నువ్వు ఓడిపోయావు నువ్వు నాకు రూపాయి డబ్బు ఇవ్వలేదు నువ్వేమేవలేదు నేను గెలిచాను రెండోసారి రెండు సార్లు నీ పార్టీని బుధవాల మీద పెట్టి మోసా కృష్ణా జిల్లాలో రెండు వేల పదమూడు నుంచి పద్నాలుగు లక్షల అయ్యే వరకు నా ఆస్తులు అమ్ముకున్నా వ్యాపారాలు మానుకున్నా ఏం రైట్ ఉంది నీకు ఏం ఏం త్యాగం చేసావు ఈ పార్టీ కోసం కానీ సమాజం కోసం కానీ నువ్వు ఏం రైట్తో యోగాలను చేసావు ఏం రైట్తో నువ్వు సీనియర్లు శాసిస్తున్నావు ఏం రైట్ ఉంది నీకు ఒక పదిసార్లు ఎమ్మెల్యే చేసావా పదిసార్లు ఎంపీ చేసావా ఏం ఆస్తాం అనుకున్నావు నేను ఆస్తులు అనుకున్నా రెండు వేల కోట్ల రూపాయలు ఆస్తులు నేను ఈ పార్టీ కోసం అండి నా నా ప్రజా జీవితం కోసం నా వ్యాపారం ఆపుకున్నా నువ్వు హెరిటేజ్ ఆపుకున్నావా మీ నాన్నగారు వచ్చిన నుంచి ఇప్పటి వరకు మీ కుటుంబం ఆస్తున్న ఈ పార్టీ కోసం ఏం తేగా చేశాను నువ్వు ఇవ్వకుండా చేస్తావు కొన్ని లెట్లు ఉన్నావు ఏం రైట్ ఉంది నీకు సార్ నేను వాడు చెప్పనా ఆల్రెడీ మీ ఢిల్లీ ప్రెస్ ఎప్పుడో రిపీట్ చేసి రిపోర్ట్ చేసింది సంవత్సరాల క్రితం అనుకుంటా నలభై సీట్ల కంటే ఎక్కువ రావట్లే ఆ కూటమికి చెప్పండి మళ్ళీ చెప్తారా ఇంకోసారి ఢిల్లీలో చేసే సంవత్సరం క్రితం చెప్పి మళ్ళీ అదే చెప్తారా rena eh?